అందరికీ నమస్కారము. నా పేరు గాయత్రి, అమ్మడగూరు డీలరు అయినా నేను రఘునాథ్ రెడ్డి ఇచ్చిన ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అయ్యప్ప స్వాములు నన్ను వచ్చి అడిగారు. స్వామి ప్రసాదానికి నాకు రైస్ కావాలని స్వామి వాళ్ళు అడిగినారు కాబట్టి నేను వెంటనే ఒక ప్యాకెట్ రైస్ ఇస్తాను స్వామి ప్రసాదానికి అని నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు దగ్గరలో ఒక అనాథాశ్రమం కూడా ఓపెన్ చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను. అందరూ కలిసి ఆ అనాథాశ్రమాన్ని మనము కలిసికట్టుగా సద్వినియోగం చేయాలని మేము మీరందరినీ కోరుకుంటున్నాను. స్వామివారు కూడా హ్యాపీగా ప్రసాదం చేసుకొని 10 మందికి మంచి చేయాలని నేను కోరుకుంటున్నాను. సెలవు.
అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా. నీపై అమ్మకు కక్ష లేదురా, దేవుడేసిన పెద్ద శిక్షరా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా. అమ్మే లేదని సూర్యుడనుకుంటే, నాన్నే లేడని చంద్రుడనుకుంటే, నీడే లేదని నీరనుకుంటే, తోడే లేదని గాలనుకుంటే, ఈ జగతికి వెలుగుంటుందా, నీ బ్రతుకులో నవ్వుంటుందా? ఈ జగతికి వెలుగుంటుందా, నీ బ్రతుకులో నవ్వుంటుందా? ఎవరూ లేరని కలత పడకురా, చీకటింటిలో కాంతి నీవురా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా.
పువ్వు రాలితే బాధ ఉంటది, కొమ్మ విరిగితే ఏడుపుంటది. బాధల వెనుకే నవ్వులుంటవి, నవ్వుల ముందే బాధలుంటవి. ఆ చెట్టే దుఃఖిస్తుంటే మళ్ళీ పువ్వులు పూస్తుందా? నీవెప్పుడు శోకిస్తుంటే నీ జన్మకర్థముంటుందా? ఆ బ్రహ్మ రాసిన పాడు రాతరా, ఎంత ఏడ్చినా గీత మారదురా. నాధవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా.
ఆమడగూరుకు చెందినటువంటి డీలర్ గాయత్రి అక్క గారిని ఇక్కడికి వచ్చి, స్వామి 23, 23 అట్లా పూజ ఉంది సార్ మా ఊర్లో, మీరు ఏమైనా హెల్ప్ చేయాలనుకో అని వెంటనే స్వామి లాస్ట్ ఇయర్ లాగా ఇంకొక లాస్ట్ ఇయర్ కూడా ఒక ప్యాకెట్ ఇచ్చింది. అలాగే ఇప్పుడు కూడా అడిగిన వెంటనే ఒక రైస్ ప్యాకెట్ ఇచ్చింది. అక్క కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా అక్కడ అనాథాశ్రమం నడిపిస్తున్నారు. అక్క కోసం ఎప్పుడు మేము సపోర్ట్ ఉంటాము అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వెలుగువు అయితే నీ జన్మకు కొత్త వెలుగునిచ్చిన అమ్మాత్మకు శాంతి కలుగురా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరూ లేరని దిగులు పడకురా. నీపై అమ్మకు కక్ష లేదురా, దేవుడేసిన పెద్ద శిక్షరా. అనాథవని నువ్వు బాధపడకురా, ఎవరు లేరని దిగులు పడకురా.
నువ్వు నాగలి పెడితే రైతువయ్యా, న్యాయం చెప్తే ధర్మరాజు అయ్యా, సాయంలోన నువ్వు దేవుడివయ్యా.